జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా సాగరమాత క్యాటరింగ్ ఇగుటూరి సత్యనారాయణ రెడ్డి గారు, చల్లా నరసింహరావు గారిని పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. దేవరకొండ రామారావు గారు కూడా పాల్గొనవలసిందిగా కోరుచున్నామండి పూజా కార్యక్రమంలో.
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది. టీం ఏడుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు. ఈ జత ప్రదర్శన తదుపరి రెండవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
C V L Ongole bull Sai Bhaskar,
Sagarmatha caterers Iguru Satyanarayana Reddy and sons Obul Reddy గారు, రాజశేఖర్ రెడ్డి గారు, నరేందర్ రెడ్డి గారు. మన ఈ ప్రదర్శనలో జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకు, వారి టీంకి, వారి యొక్క సహాయకులకి ప్రతిరోజు కూడా ఉదయం, మధ్యాహ్నం, రాత్రి భోజనం రెండు పూట్ల కూడా ఏర్పాటు చేస్తున్నారు.
Pinna Bhaskar,
ఇగుటూరి రాజశేఖర్ రెడ్డి గారు, సాగర్మాత క్యాటరర్స్ వారికి నిర్వాహకుల తరఫున, పశు పోషకుల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. ఈ రోజు మొదటి బహుమతి కూడా వారే బహుకరిస్తున్నారు.
Mudiraj Mahesh గారు హాయ్ అండి. గణేష్ బాబు గుంటా గణేష్ బాబు గారు హాయ్. ఎం వీరేష్ గారు హాయ్. సింహ డాన్ రాదండి రేపు. వీరసింహ వీర నరసింహ సమరసింహ గిత్తలు వచ్చాయి. ఈరోజు మధ్యాహ్నం నుంచి పెట్టారండి సుధీర్ గారు సుధీర్ గారు.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో బండను బహుకరించిన వారు కీర్తిశేషులు గాదే థామసమ్మ గారి జ్ఞాపకార్థం
ఈరోజు మొదటి బహుమతి వచ్చేసి నలభై ఐదు వేలు అండి.
గాదే కిరీటి రెడ్డి గారు రెంటచింతల వారు బహుకరించారు బండను.
ఈరోజు నిర్వహించే ఆరపల్లి విభాగానికి మొదటి బహుమతి నలభై ఐదు వేలు అండి. చంటి గారు.
మొత్తం ఈరోజు పది జతలండి. జయశంకర్ గారు, కేఆర్ఆర్ క్రియేషన్స్ హాయ్ అండి.
పూజా కార్యక్రమం త్వరగా కానివ్వండి. రెండో జత రెడీగా ఉండాలండి. పూజ అయిపోగానే జత యజమాని ఇద్దరు నీళ్లు కొట్టుకునే వాళ్ళు తప్పితే అందరూ బయటికి రావాలండి. ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు. ఒక జత యజమాని తప్పితే అందరూ బయటికి రావాలండి. సైడ్ లైన్ యువతల నుంచి బయటికి రావాలా.
ఆర్కే బుల్స్ నెక్స్ట్ జత అండి. రెండవ జత అరుణాచలం సింహాచలం గిత్తలు.
ఏదైనా వీడియో తీసుకోవాలన్నా అటువైపు వెళ్ళిపోండి.
హోటల్ సాగర్ రెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. తదుపరి జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
హలో మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా సూర్యుడు చంద్రుడు. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శ్రీకృష్ణ చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి రెండో జతగా. గాజే తామసమ్మ గారి జ్ఞాపకార్థం కిరీటి రెడ్డి గారు బండను బహుకరించారు. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరుపళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా చెన్నాకొలను ఒక్క చేతితో రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సిరాజ్ ఖాన్ ఓకే చోటు అన్న.
మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా ఎల్లో కేకలతో.
హాయ్ చోటు, బాగున్నావా?
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నెక్స్ట్ ఆర్కే బుల్స్ చోటు.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సింహాచలం అరుణాచలం.
కుర్చీల మీద నిల్చున్న వాళ్ళు కింద కూర్చోండి.
మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక చేతితో చెర్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి.
మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆ నుంచి కొలత లైన్ వరకు
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చెన్నూరు మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సూర్యుడు చంద్రుడు. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అమ్మో ఆయన పక్క పోతే నేను ఆపుతుంది
ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు. రేపు ఉదయం మరియు మధ్యాహ్నం రెండు పూట్ల కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. వచ్చిన జతలను బట్టి ఉదయం కొన్ని జతలకు ప్రదర్శన నిర్వహించి భోజన విరామం, ఆ తదుపరి ఓకే ఆ విధంగా ఉండాలి స్పందన.
వాడు రోజు అట్లా ఆపుతుందో.
మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అంటే వాటిని అంత బాగోలేదు. ఓ వాటిని మించిన వస్తాయి ఆగు.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
పట్టు పట్టు
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తర్వాత జత వారు రావాలండి. రెండో జత వారు
R M R Ongole bulls R K bulls next జత అండి.
R K bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
next జత అండి.
నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
గ్రౌండ్ లో నీళ్లు పోయమాకండి, బయటకు వచ్చిన పోసుకోండి.
బాబు ముందల తీసుకెళ్లి జిమ్ముకోండి.
మూడు నిమిషములు ఉన్నది. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరుపళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శన జరుగుతోంది. మొదటి జతకి ఈ విభాగంలో పది జతలు పోటీలో ఉన్నాయి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది.
సార్ రెండో జత వారు రావాలండి, త్వరగా రావాలా?
మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత రావాలి. సింహాచలం అరుణాచలం. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల. ఒక్క నిమిషము ఉన్నది. ఒక్క నిమిషము ఉన్నది. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సమయం పూర్తయినది.
సాయి భవ్య సీడ్స్ వాళ్ళు లెమన్ పోస్తున్నారండి. జనాలు ఎవరైనా కావాలంటే అక్కడ తాగవచ్చు. సాయి భవ్య సీడ్స్ స్టేజ్ మీద లెమన్ వాటర్. స్కూల్ స్టేజ్ కాడండి, స్కూల్ స్కూల్ స్టేజ్ కాడ కుర్చీల్లో నించున్న వాళ్ళు కింద కూర్చోవాలండి. కుర్చీ మీద నించున్న వారు కింద కూర్చోవాలి. పోలీసు వారు సహకరించి వాళ్ళు కూర్చోబెట్టాలండి. నించున్న వాళ్ళు కుర్చీల్లో కూర్చోబెట్టాలి. సాయి భవ్య సీడ్స్ వాళ్ళు
మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల నలభై ఏడు అడుగుల ఒక్క అంగుళం. మూడు వేల మూడు వందల నలభై ఏడు అడుగుల ఒక్క అంగుళం. రెండో జత వారు కూడా రెడీగా ఉన్నారు కాడి కట్టుకుని. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. సింహాచలం, అరుణాచలం.
సాయి భవ్య సీడ్స్ వాళ్ళు అక్కడ లెమన్ పోస్తున్నారని తాగండి స్టేజ్ కాడ.